నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే కోర్టుకు తెలియకుండా, న్యాయమూర్తికి తెలియకుండా న్యాయస్థానంలో అంటే కోర్టులో వీడియో రికార్డింగ్ చేయొచ్చా? ఇదే విషయంలో ఒక చాలా అంటే చాలా సీరియస్గా తీర్పు ఇవ్వడం జరిగింది. బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ ఏఎస్ గద్కరీ, జస్టిస్ కమల్ ఖాతా. ఈ కేసులో ఏమైంది? ఒక వ్యక్తి హైకోర్టులో సీక్రెట్గా కోర్టు ప్రొసీడింగ్స్ని తన మొబైల్ ఫోన్తో షూట్ చేస్తున్నాడు. ఈ విషయం కోర్టుకి తెలిసిపోయింది. వెంటనే అతన్ని పట్టుకున్నారు. పట్టుకుని ఇట్లా మీరు చేస్తున్నందుకు 1 లక్ష రూపాయలు ఫైన్ కట్టాలి అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్కి. ఇట్లా వీడియో రికార్డింగ్ చేయడం అఫెన్సు, తప్పు. కోర్టు అనుమతి లేకుండా మీరు చేస్తున్నందుకు ఈ విధంగా ఫైన్ కట్టాల్సిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఏ కోర్టులోనైనా, అటు లోయర్ కోర్టు అయినా, హైకోర్టు అయినా, సుప్రీంకోర్టు అయినా, ఎవ్వరూ కూడా కోర్టుకు తెలియకుండా వీడియో రికార్డింగ్ చేయడానికి వీలు లేదు. అది కోర్టు డెకరామ్ని డిస్టర్బ్ చేసినట్టే, వైలేట్ చేసినట్టే రూల్స్ని అని చెప్పేసి తెలుస్తోంది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటంటే, కోర్టు న్యాయమూర్తి గారి అనుమతి లేకుండా ఎవరూ కూడా వీడియో షూటింగ్ చేయడానికి వీలు లేదు. Thank you.